హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన విద్యా దృక్పథాలు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ అన్నీ కూడా ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ బిట్స్ అండి. ఇందులో ట్వంటీ బిట్స్ అయితే ఉంటాయి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇది ఫిఫ్త్ వీడియో. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇస్లాం కాలంలో ప్రాథమిక పాఠశాలను ఇలా పిలిచేవారు. ఇస్లాం కాలంలో ప్రాథమిక పాఠశాలలను మక్తాబ్ అని పిలిచేవారు. Option one correct answer. Next one, తీవ్రమైన బుద్ధిమాంద్యత గల బాలల ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఆన్సర్ ఆప్షన్ వన్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం మరియు ఆచరణీయ కార్యక్రమం నైన్టీన్ నైంటీ టూ ప్రకారం గ్రామీణ ప్రాంతాలలోని ప్రతిభగల విద్యార్థులకై ఏర్పాటు చేయబడిన పాఠశాలలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ త్రీ నవోదయ విద్యాలయాలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒకటి ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్ కాదు. ఇందులో ట్రాక్ అండ్ ఫీల్డ్ ఈవెంట్ కానిది option four calisthenics. Next one, R T E చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలోని మహిళా సభ్యుల శాతం ఎంత? R T E act two thousand nine ప్రకారము పాఠశాల మేనేజ్మెంట్ కమిటీలో మహిళా సభ్యుల శాతం ఆప్షన్ టూ యాభై శాతం. నెక్స్ట్ వన్, పాఠశాలల్లో ప్రతిరోజు వసూలయ్యే ఫీజులు, విరాళాలు, ఉపకార వేతనాలు మొదలగు అంశాలను ఈ పుస్తకంలో నమోదు చేస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ నగదు పుస్తకం. నెక్స్ట్ వన్, భారత ప్రభుత్వం కేజీబీవి పాఠశాలలకు అవసరమైన నిధులను ఈ సంస్థ ద్వారా అందజేయబడతాయి. Answer option one S S A.
Next one, Ishwarbhai Patel committee nineteen seventy సెవెన్లో ప్రవేశపెట్టిన ఒక ముఖ్యమైన సిఫార్సు ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్, సాంఘిక ఉపయోగ ఉత్పాదక పని ఎస్యుపిడబ్ల్యూ. నెక్స్ట్ వన్, నవోదయ విద్యాలయాలలో గ్రామీణ విద్యార్థులకు కేటాయించిన సీట్ల శాతం ఎంత? నవోదయ విద్యాలయాలలో గ్రామీణ విద్యార్థులకు కేటాయించిన సీట్ల శాతము ఆప్షన్ ఫోర్ డెబ్బై ఐదు శాతం. Next one, N C F two thousand five డాక్యుమెంటులోని నాలుగవ చాప్టర్ దీని గురించి చర్చిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ, పాఠశాల మరియు తరగతి గది పరిసరాలు. నెక్స్ట్ వన్, వేదకాల అనంతరం వివిధ క్రతువుల్లో ఆచరణాత్మక విధులను ఆచరించిన అర్చకులు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఆధ్వర్య. నెక్స్ట్ వన్, వేదమంత్రాలు ముఖతః కుటుంబాలలో సంరక్షింపబడడం అనేది ఋషుల కుటుంబాల సాంప్రదాయక లక్షణం. అటువంటి ఋషుల్లో ఒకరు? Answer option two, Vamadeva. Next one, వీటిలో ఎన్సిటిఈ గుర్తించిన కార్యక్రమం ఏది? ఇందులో ఎన్సిటిఈ గుర్తించిన కార్యక్రమం ఆప్షన్ త్రీ, పూర్వ పాఠశాల విద్యలో డిప్లొమాకు దారితీసే బాల్యారంభ విద్యా కార్యక్రమం. Next one, global monitoring report అందరికీ విద్య టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రకారం యునెస్కో సంస్థ పాఠశాల బోధనలో నాణ్యత విషయంలో లేవనెత్తిన ప్రధాన ఆందోళన ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, ఉపాధ్యాయులలో జవాబుదారీతనం లేకపోవడం. నెక్స్ట్ వన్, ప్రపంచంలో కుటుంబ నియంత్రణ కార్యక్రమం అధికారిక విధానంగా ఉన్న మొట్టమొదటి దేశం ఏది? ప్రపంచంలో కుటుంబ నియంత్రణ కార్యక్రమం అధికారిక విధానంగా ఉన్నటువంటి మొట్టమొదటి దేశం ఆప్షన్ త్రీ, భారతదేశం. నెక్స్ట్ వన్, సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం. సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం option one, two thousand nine.
నెక్స్ట్ వన్, పిల్లల మరియు వారి కుటుంబాల జీవితాలను మెరుగుపరచుటకు పనిచేసే సంస్థ ఏది? Answer option two UNICEF. Next one, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక హక్కులపై అంతర్జాతీయ అంగీకారం నైన్టీన్ సెవెంటీ సిక్స్లో దీనిని ప్రచారం చేయడానికి, రక్షించడానికి అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ టూ సామాజిక భద్రత, సరైన జీవన ప్రమాణాలు మరియు శారీరక, మానసిక శ్రేయస్సు కోసం అత్యధిక ప్రమాణాలు సాధించే హక్కు. Next one, Credit Suisse report two thousand sixteen ప్రకారం ప్రపంచంలో అత్యధిక ఆర్థిక అసమానతలు కలిగిన దేశాలలో భారతదేశ స్థానం? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండవ స్థానం. Next one, N C F two thousand five ప్రకారం అభ్యాసకులు సమూహాలుగా ఏర్పడి పనిచేయటం, ఉపాధ్యాయుల సూచనలు, మార్గనిర్దేశనం చేయుట అనేది ఈ రకమైన నిర్మాణాత్మక అభ్యసన సందర్భం. ఆన్సర్ ఆప్షన్ టూ పరస్పర సహకారం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.